డబ్బుతో ఏదైనా బిజినెస్ మొదలెడదామని చూస్తుంటే, ఏంటి ఉద్యోగం వదిలేసి బిజినెస్ మొదలు పెడతావా? బిజినెస్ పెడితే ఎవడొస్తాడరా పిల్లనివ్వడానికి? నువ్వు బుద్ధిగా ఉద్యోగం చేసుకో, అప్పుడే నీకు మంచి పిల్ల దొరుకుతుందన్నారు. ఆయన అన్నట్టే అయిపోయింది. నా వైఫ్ దగ్గర ఇప్పుడైనా చేద్దామని, పవిత్ర ఓ రెస్టారెంట్ పెడదాం అనుకుంటున్నాను అన్నాను. పిచ్చి కింద అడుగుతుంది, సాఫ్ట్వేర్కి రెస్టారెంట్కి సంబంధం ఏంటి? అదంతా అయ్యే పని కాదంది. నేనెప్పుడు బిజినెస్ టాపిక్ మొదలు పెట్టినా సరే ఇంట్లో వాళ్ళందరూ ఒకటై, వీడి చేతిలో డబ్బున్నందుకే కదా బిజినెస్ బిజినెస్ అని అంటున్నాడు, నువ్వు ఇమీడియట్ గా ఓ ఇల్లు కొను, అప్పుడే నలుగురు మనల్ని గౌరవిస్తారని చెప్పి నా దగ్గరున్న డబ్బు మొత్తం పెట్టి ఇనిషియల్ పేమెంట్ కట్టించి ఒక ఇల్లు కొనిపించారు. తర్వాత 20 సంవత్సరాలు నా సంపాదన మొత్తం దానికి సరిపోతుంది. మేము ఏదైనా ఖర్చు పెట్టుకోవాలనుకున్నా కూడా ఆలోచించి ఆలోచించి ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఉద్యోగం లేదు, వెతుక్కోవాలని ఇంట్రెస్ట్ లేదు. ఏదైనా బిజినెస్ చేద్దామని బ్యాంక్ అడిగితే ఎవరు ఇవ్వనంటున్నారు. 2 మంత్స్గా ఈఎంఐ కట్టలేదు. ఎవరికో ఈఎంఐ కట్టడానికి ఉద్యోగం చేసినట్టు అనిపించింది. ఇప్పుడు ఏం చేయాలో బొత్తిగా అర్థం కావట్లేదు. ఇక మీద ఇదే మన లైఫ్ అని నిర్ణయించుకుని అడాప్ట్ చేసుకొని ఏదో ఒక పనికి వెళ్ళి ప్రతి నెల ఈఎంఐ కట్టుకుంటూ ఉన్నంతకాలం బతికేయడమా, లేక ఏం జరిగినా పర్వాలేదు మనకు నచ్చినట్టుగా బతకాలని బతికేయడమా? ఎటని పోవాలి?